గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. అదేవిధంగా మీకున్న కాన్ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈ ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మరోసారి ఎన్కౌంటర్ జరిగింది. ఈ విధంగా నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఈ చీమలతో బతకడం నా వల్ల కాదు, లేఖ రాసి వివాహిత బలవన్మరణం. చిన్నప్పటి నుంచి ఆమెకు చీమలంటే భయం, కౌన్సిలింగ్ ఇప్పిస్తున్న ఫలితం శూన్యం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఘటన. ఇక్కడ చీ చీమ ఈ చీమలతో బతకడం నా వల్ల కాదు అని ఈ విధంగా ఇక్కడ ఆమెకు చిన్నప్పటి నుంచే చీమలంటే భయం. దానివల్ల ఈ విధంగా అదొక రకమైన మానసిక వ్యాధిగా చెప్పుకో ఇక్కడ చెప్పడం జరిగింది. వైద్యులకు చూపిస్తూ వైద్యుల పరిశోధనలో ఉన్నా కూడా ఆమె ఇక్కడ ఆ చీమల భయానికి తట్టుకోలేక ఈ విధంగా ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నట్టుగా చూడొచ్చు. ఈమె సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఘటన జరిగింది అన్నట్టుగా చూడొచ్చు. కౌన్సిలింగ్ ఇప్పిస్తున్న ఫలి ఫలితం శూన్యం. ఈమెకు వివాహిత, ఒక కుమార్తె కూడా ఉన్నట్టుగా చూడొచ్చు. ఒక మూడు నాలుగు సంవత్సరాల కుమార్తె. డ్రగ్స్ ఓవర్ డోస్ యువకుడి మృతి. అహ్మద్ ఇక్కడ ఓ ఓ స్నేహితుడు ఇద్దరు యువతులతో కలిసి అపార్ట్మెంట్లో ఉంటున్న యువకుడు లక్కిడి కప్పుల్లో డ్రగ్స్ తెచ్చుకున్నట్లు నిర్ధారణ. అతడి స్నేహితుల్లో ఇద్దరికి drugs positive. Drugs over dose తీసుకొని యువకుడు మృతి చెందినట్టుగా చూడొచ్చు. సురేష్ రైనా ధ ధవన్ల ఆస్తులు జప్తు. ఇద్దరి ఆస్తుల విలువ పదకొండు పాయింట్ పద్నాలుగు కోట్లు. రైనా మ్యూచువల్ ఫండ్స్ ఆరు పాయింట్ అరవై నాలుగు కోట్లు. శిఖర్ ధవన్ స్థిరాస్తులు నాలుగు పాయింట్ యాభై కోట్లు. అక్రమ బెట్టింగ్ సైట్ ప్రమోషన్ కేసులో ఈడీ చర్య. సురేష్ రై రైనా ధవన్లపై ఆస్తుల జప్తు. ఇద్దరి ఆస్తుల విలువ పదకొండు పాయింట్ పద్నాలుగు కోట్లు. రైనా మ్యూచువల్ ఫండ్స్ ఆరు పాయింట్ అరవై నాలుగు కోట్లు. శిఖర్ ధవన్ స్థిరాస్తులు నాలుగు పాయింట్ యాభై కోట్లు. అక్రమ బెట్టింగ్ సైట్ ప్రమోషన్ కేసులో ఈడీ చర్య. అక్రమ బెట్టింగ్ సైటు ప్రమోషన్, ఇది బెట్టింగ్ సైటు ప్రమోషన్లో వీళ్ళు పాల్గొన్నందుకు గాను ఈ కేసు నమోదు చేసింది ఈడీ. వాళ్ళ ఆస్తులను జప్తు చేసింది తద్వారా అన్నట్టుగా చూడొచ్చు. మరో డిప్యూటీ బీసీ నేతకు బీసీ నేతను ఉప ముఖ్యమంత్రి చేసే యోచనలో కాంగ్రెస్. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్కు అవకాశం. అదే జరిగితే టీపీసీసీకి కొత్త అధ్యక్షుడు, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు అవకాశాలు. స్థానిక స్థానిక ఎన్నికల తర్వాత ముహూర్తం. ప్రమాదంలో పలువు పలువురి మంత్రి పదవులు ప్రమాదంలో పలువురి మంత్రి పదవులు. అజారుద్దీన్ బాటలో చోటు చోటు కోసం సీనియర్ నేతల యత్నాలు. ఈ విధంగా కొంతమందికి ప్రమ మంత్రి పదవులు తారుమారయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మంత్రి పదవులు కొనసాగుతున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇక్కడ మార్చే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ప్రమాదంలో పలువురి మంత్రి పదవులు ఇక్కడ అజారుద్దీన్ బాటలో చోటు కోసం సీనియర్ నేతల ప్రయత్నాలు. ఇంకా ఇంకా కొత్త వాళ్ళు ఏదైతే మంత్రి పదవి కోసం ఇంకా ఆశిస్తున్న వాళ్ళు తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. మంత్రివర్గ పునర్వి పునర్వ్యవస్థీకరణకు అవకాశాలు ఉన్నాయి. తద్వారా మం ఈ మంత్రి పదవులు మారే అవకాశం ఉంటుంది మంత్రులు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా బీసీ నేతను ఉప ముఖ్యమంత్రి చేసే యోచనలో సీఎం కాంగ్రెస్ అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. తెలంగాణలోని బీసీలను తమ ఓటు బ్యాంకుగా మార్ మలుచుకునే ప్రయత్నాల్లో ఉన్న కాంగ్రెస్ అధిష్టానం ఆ వర్గానికి చెందిన నేతను డిప్యూటీ సీఎం చే చేయనుందా? స్థానిక ఎన్నికల తర్వాత మంత్రుల శాఖలో సమూల మార్పులు చోటు చేసుకోనున్నాయా చోటు చేసుకోనున్నాయా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు ఛాన్స్ ఉందా? కొందరు మంత్రు కొందరు కొందరు మంత్రుల స్థానే కొత్త ముఖాలను తీసుకునే అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ప్రస్తుతం జోరుగా సాగుతున్న చర్చ ఇది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఉప ఎన్నికలు ఆ తర్వాత జరిగే స్థానిక ఎన్నికల్లో మంత్రుల పనితీరును బట్టి పునర్వ్యవస్థీకరణపై అధిష్టానం నిర్ణయాలు ఉంటాయని అంటున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నమూనాను ప్రచారస్త్రంగా చేసుకోవాలని నిర్ణయించిన కాంగ్రెస్ అధిష్టానం విధానపరమైన అంశాలను తెలంగాణలో అమలు చేస్తూ వస్తుంది. జనాభాలో అత్యధికంగా ఉన్న బీసీలను పార్టీ ఓటు బ్యాంకుగా మలుచుకునే ప్రయత్నాల్లో భాగంగా బీసీ రిజర్వేషన్ అంశాన్ని తెరపైకి తెచ్చింది అధిష్టానం ఆదేశాల మేరకు. ఈ విధంగా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ విధంగా ఓటు బ్యాంకును మలుచుకునే దానికి గాను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అందుకోసం బీసీ వర్గాలను ఎట్లాగైనా ఇక్కడ తమ ఓటు బ్యాంకుగా మలుచుకునేందుకు ఇక్కడ కాంగ్రెస్ను గెలిపించుకునేందుకు గాను ఈ విధంగా ఇక్కడ ఒక బీసీ నేతను డిప్యూటీ సీఎంని కేటాయి డిప్యూటీ సీఎం పదవి కేటాయించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ మంత్రులకు కూడా తారుమారు అంటే బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ ఇంకా మరికొంతమందిని మంత్రివర్గాల్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆల్రెడీ మంత్రి పదవుల్లో కొనసాగుతున్న వాళ్ళు ఇక కొంతమంది మంత్రి పదవులు పోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రమాదంలో ఉన్నారు కొంతమంది మంత్రులు అన్నట్టుగా కూడా చూడవచ్చు. ఈ సందర్భంగా ప్రతి ఓటర్ను పోలింగ్ బూత్కు రప్పించండి. ఓటింగ్ ఎంత పెరిగితే కాంగ్రెస్ మెజార్టీ అంత పెరుగుతుంది. జూబ్లీహిల్స్లో మనకే అనుకూలం, అయినా ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు. బస్తీలు కాలనీలో సమస్యల పరిష్కారానికి హామీ ఇవ్వండి. ఉప ఎన్నికపై మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. ఈ విధంగా ఉప ఎన్నికపై మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశాలు ఇస్తారు. ప్రజలు ఎంతమంది ఓటింగ్లో పాల్గొంటే అంత మెజారిటీ వస్తుంది కాంగ్రెస్ మనకు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ప్రతి ఒక్క ఓటరు ఓటింగ్లో పాల్గొనే విధంగా చూడండి, ఓటింగ్ బూత్కు తీసుకురండి అన్నట్టుగా మంత్రులకు దిశానిర్దేశం చేస్తున్నారు. విధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రధానంగా ఎలాగైనా గెలిపించుకోవాలి మన అభ్యర్థిని అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ సీఎం అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మరమ్మతులు చేయకుంటే బ్లాక్ లిస్ట్లో బ్లాక్ లిస్టులోకే మేడిగడ్డ బ్యారేజీపై ఎల్ అండ్ టీకి సర్కారు హెచ్చరిక. వారంలోగా సానుకూలంగా స్పందించకుంటే డిపాజిట్లు, పెండింగ్ బిల్లులను జప్తు చేస్తాం. రెవెన్యూ రికవరీ యాక్ట్ అమలు చేస్తామని స్పష్టీకరణ. ఉద్దేశపూర్వకంగానే ఒప్పంద నిబంధనల ఉల్లంఘన, డిజైన్ లోపాల సాకుతో పునరుద్ధరణ నుంచి తప్పించుకునేందుకు ఎల్ అండ్ టీ ఎత్తుగడ.
ఈ విధంగా మరమ్మతులు చేయకుంటే బ్లాక్ లిస్టులోకే మేడిగడ్డ బ్యారేజీపై ఎల్ అండ్ టీకి సర్కార్ హెచ్చరిక. మేడిగడ్డ బ్యారేజీపై ఎల్ అండ్ టీకి సర్కార్ హెచ్చరిక. ఇక్కడ మరమ్మతులను పునరుద్ధరించకపోతే, మరమ్మతులు చేయకపోతే బ్లాక్ లిస్టులోకి, అంటే ఇంకా సంస్థకు ఎలాంటి పనులు చెప్పము అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. వారంలోగా సాను సానుకూలంగా స్పందించకుంటే డిపాజిట్ పెండింగ్ బిల్లులకు జప్తు చేస్తాం. డిపాజిట్లు పెండింగ్ బిల్లులను జప్తు చేస్తాం. ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో చెల్లించాల్సిందో అవన్నీ పూర్తిగా చెల్లించాం. డిపాజిట్ ఏదైతే చేసుకుందో కాంట్రాక్ట్ బేసిక్ మీద ఆ డిపాజిట్లు కూడా తిరిగి చెల్లించే అవకాశం ఉండదు మీకు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తుంది. ఇంకా కాంట్రాక్ట్ క్లోజ్ చేస్తామన్నట్టుగా వార్నింగ్ ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ అండ్ టీకి. రెవెన్యూ రికవరీ యాక్ట్ అమలు చేస్తామని స్పష్టీకరణ. ఉద్దేశపూర్వకంగానే ఒప్పంద నిబంధనల ఉల్లంఘన, డిజైన్ లోపాల సాకుతో పునరుద్ధరణ నుంచి తప్పించుకునేందుకు ఎల్ అండ్ టీ ఎత్తుగడ. ఈ విధంగా ఉద్దేశపూర్వకంగానే ఒప్పందన ఒప్పంద నిబంధనలను ఉల్లంఘిస్తుంది ఎల్ అండ్ టీ సంస్థ. ఈ విధంగా దానికోసం డిజైన్ లోపాల సాకుతో డిజైన్ లోపాల సాకుతో పునరుద్ధరణతో పునరుద్ధరణ నుంచి తప్పించుకునేందుకు ఈ విధంగా డిజైన్ లోపాల వల్ల ఇది జరిగింది, అందుకోసం పునరుద్ధరణ చేయడానికి దాన్ని మరమ్మతులు చేయడానికి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఎల్ అండ్ టీ వాళ్ళు అన్నట్టుగా చెప్పుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం. తక్షణమే బకాయిలు చెల్లించండి, లేదంటే డిసెంబర్ ఒకటి నుంచి పనులన్నీ ఆపేస్తాం, ప్రభుత్వానికి తేల్చి చెప్పిన భారత బిల్డర్ల సంఘం. అప్ర అప్రధాన్య పనులకు పద్దెనిమిది వేల కోట్లు pending, R and B irrigation ఆర్థిక పంచాయతీరాజ్ శాఖల ముఖ్య కార్యదర్శులకు లేఖ. ఈ విధంగా బిల్డర్ సంస్థలు, భారత బిల్డర్ల సంఘం ప్రభుత్వానికి తేల్చి చెప్పింది, తక్షణమే బకాయిలు చెల్లించండి, లేదంటే మేము ఒక డిసెంబర్ ఒకటి నుంచి పనులన్నీ ఆపేస్తామన్నట్టుగా ఇక్కడ అప్రధాన్య పనులకు పద్దెనిమిది వేల కోట్లు పెండింగు, అప్రధాన్య అసలు అవసరం లేని పనులకు పద్దెనిమిది వేల కోట్లు పెండింగ్ అని ఇచ్చారు. మరి ఈ విధంగా are and B irrigation ఆర్థిక పంచాయతీరాజ్ శాఖల ముఖ్య కార్యదర్శులకు లేఖలు రాశారు బిల్డర్లు అన్నట్టుగా, బిల్డర్ భారత బిల్డర్ల సంఘం అన్నట్టుగా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఫలితం ప్రభుత్వంపై రెఫరెండమే. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల కోపం బయటపడుతుంది. కాంగ్రెస్ ఓడిపోతుందని రేవంత్ భయం, అందుకే ముఖ్యమంత్రి అయి ఉండి గల్లీలో తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. అసలు ఇప్పుడు ఇప్పుడున్నది కల్తీ కాంగ్రెస్, బీజేపీతో కలిసి పనిచేస్తుంది, బానిసకే బానిస అన్నట్లు రేవంత్ పరిస్థితి. కిషన్ రెడ్డి, బండి సంజయ్ కలిసి బీజేపీ అభ్యర్థిని బకరా చేస్తారు. కవిత అప్పుడు మా పార్టీలో ఉండేది, ఇప్పుడు కాదు. టీడీపీ సానుభూతి పరుల ఓట్లు బీఆర్ఎస్కే వస్తాయి, బీఆర్ఎస్ మరింత ఎక్కువ మెజారిటీతో గెలుస్తుంది. ఏబిఎన్ ఆంధ్ర ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కేటీఆర్. ఈ విధంగా ఇక్కడ ఈ ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఘోర దారుణంగా ఉంది. బి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో ఓడిపోతామని భయం పట్టుకుంది సీఎం రేవంత్కు అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. అందుకే గల్లీ గల్లీలో సీఎంలని మర్చిపోయి గల్లీ గల్లీలో ప్రచారంలో తిరుగుతున్నారు, ఓడిపోయే పరిస్థితి ఉంది అన్నట్టుగా అది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి సీఎం రేవంత్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు కేటీఆర్. అదేవిధంగా కవిత ఇప్పుడు మా పార్టీలో లేదు, ఇంతకుముందుకు మా పార్టీలో ఉండే ఇప్పుడు లేదు అన్నట్టుగా కూడా ఆమె గురించి కూడా ఈ ఇంటర్వ్యూలో మాట్లాడినట్టు చూడొచ్చు. బీజేపీ అభ్యర్థిని బీజేపీ వాళ్ళు ఈ విధంగా బీజేపీ అధిష్టానం కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి ఈ విధంగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ కలిసి బీజేపీ అభ్యర్థిని బకరా చేస్తున్నారు. నామకే వాసుకు నామమాత్రానికే అతన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా అక్కడ నియమించారు, కానీ వీళ్ళు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ విధంగా కేటీఆర్. టీడీపీ సానుభూతి పరుల ఓట్లు బీఆర్ఎస్కే వస్తాయి, బీఆర్ఎస్ మరింత ఎక్కువ మెజార్టీతో గెలుస్తుంది. టీడీపీ సానుభూతి పరుల ఓటింగ్ కూడా బీఆర్ఎస్కే పడతాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. అందుకే మరింత బీఆర్ఎస్ మరింత ఎక్కువ మెజార్టీతో గెలుస్తుంది అన్నట్టుగా ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో మాట్లాడి చూడొచ్చు కేటీఆర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు రెఫరెండమేనని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. ఈ ఎన్నిక తెలంగాణ ప్రజానీకానికి ఒక కనువిప్పు అవుతుందని చెప్పారు. తమ పార్టీ గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఉప ఎన్నిక నేపథ్యంలో కేటీఆర్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో అధిష్టానం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో అధికార మార్పిడి జరగపో జరగకపోవచ్చు, కానీ మేము కొట్లాడేది ఈ ఒక్క సీటు గెల్ గెల్ గెలవడం కోసం కాదు, ఈ ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజలు ఎంత కోపంగా ఉన్నారన్నది బయటపడుతుంది. రేవంత్ రెడ్డి ఐదేళ్లు సీఎంగా ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ మరో మరో పదిహేను ఏళ్ళు గెలిచే పరిస్థితి ఉండదు. మీడియా మేనేజ్మెంట్తో ఎన్ని రోజులు మభ్య పెడతారు, ప్రజలు తిప్పికొట్టబోతున్నారని అధిష్టానానికి విషయం తెలిసిపోతుందని రేవంత్ రెడ్డి భయపడుతున్నారు. అందుకే ఏ సీఎం కూడా తిరగనంతగా గల్లీలో తిరిగి ప్రచారం చేస్తున్నారు. గతంలో ఏ సీఎం అయినా కుల సంఘాలతో మీటింగ్ పెట్టిన ఉదంతాలు ఉన్నాయా? ఈ సీఎం పెడుతున్నారు. సినీ కార్మికులను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు అని కేటీఆర్ ఈ విధంగా ఇక్కడ ముఖ్యంగా ప్రధాన పార్టీ ఇక్కడ అధికార పార్టీని టార్గెట్ చేసుకొని ఇక్కడ రేవంత్ను ఉద్దేశించే మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవబోతుంది, ఇది అందుకనే భయం పట్టుకుంది ఇక్కడ సీఎం రేవంత్కు. అందుకే గల్లీలో ఏ సీఎం కూడా తిరగనంతగా ప్రచారంలో ఒక నార్ మామూలు కార్యకర్తలాగా తిరుగుతున్నారు, గల్లీ గల్లీలో ప్రచారంలో పాల్గొంటున్నారు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు కేటీఆర్. ఈ విధంగా ఇక్కడ ఈ ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంటే కాంగ్రెస్ మళ్ళీ పదిహేను సంవత్సరాల వరకు అధికారంలోకి రాదు అనే భయం ఈ విధంగా సీఎం రేవంత్కు పట్టుకుంది. ఈ విధంగా అంతా అధ్వానంగా ఉంది ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో ఈ విధంగా ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించే మాట్లాడినట్టుగా చూడొచ్చు. అందుకే ఇక్కడ సీఎం రేవంత్ అధిష్టానానికి ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఇక్కడ అధిష్టానంపై అధిష్టానం ఒత్తిడికి గురి చేస్తుంది సీఎం రేవంత్ను అన్నట్టుగా ఇక్కడ దాని గురించే గల్లీ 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 తిరిగి ప్రచారం చేస్తున్నారు, ఎలాగైనా గెలిపించుకోవాలని. ఈ విధంగా ఈ ముఖ్యంగా ఇక్కడ బీజేపీ బీఆర్ కాంగ్రెస్ కుమ్మక్కై ఇందులో పని ఈ ఎన్నికల్లో పనిచేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు.
పాతి సభకు అనుమతులు రద్దు. అసెంబ్లీ పరిసరాల్లో సభకు అనుమతి లేదన్న పోలీసులు. హైకోర్టును ఆశ్రయించిన పాతి నేడు విచారణ. పాతి సభకు అనుమతులు రద్దు. అసెంబ్లీ పరిసరాల్లో సభకు అనుమతి లేదన్న పోలీసులు. హైకోర్టును ఆశ్రయించిన పాతి నేడు విచారణ. ఈ విధంగా పాతి సభకు ఇక్కడ అసెంబ్లీ పరిసరాల్లో సభ అనుమ సభకు అనుమతులు ఇవ్వలేదు పోలీసులు. దాని మీద దానికి సంబంధించి ఈ విధంగా హైకోర్టును ఆశ్రయించినట్టుగా చూడొచ్చు. పదకొండున తలపెట్టిన విద్యార్థుల మహార్యాలీ పదిహేనుకు వాయిదా. ఈ దేవ శ్రీదేవసేనపై పాతీ వ్యాఖ్యలు అభ్యంతరకరం, ఖండించిన తెలంగాణ ఐఏఎస్ అధికారుల సంఘం. విధంగా శ్రీ దేవసేనపై పాతీ వ్యాఖ్యలు అభ్యంతరకరం, ఖండించిన తెలంగాణ ఐఏఎస్ అధికారుల సంఘం అన్నట్టుగా చూడొచ్చు. సింధు కొండల్లో రహస్య సొరంగాలు, భూగర్భ గదుల గదులు నిర్మిస్తున్న పాకిస్తాన్ సైన్యం అణ్వాయుధ పరీక్షలకు సన్నద్ధమవుతున్న సన్నద్ధమవుతున్న దాయాది. నోరియాబాద్, కుంబేర్, షా షాదాద్ కోట్లో శరవేగంగా పనులు. ఇవి అను ఇవి అనుసన్నాహాలే సింధు ప్రాంత సంస్థల వాదన. అడ్డుకోవాలంటూ ప్రపంచ సంస్థలకు లేఖలు. విధంగా సింధు కొండల్లో రహస్య సొరంగాలు తీసుకొస్తుంది పాకిస్తాన్ అన్నట్టుగా, పాకిస్తాన్ భూగర్భ గదులు నిర్మిస్తున్న పాకిస్తాన్ సైన్యం అన్నట్టుగా చూడొచ్చు. పాకిస్తాన్ అణ్వాయుధాలను పరీక్ష పరీక్షిస్తుందన్న అమెరికా అధ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలను మన దాయాది దేశం నిజం చేస్తున్నట్టే కనిపిస్తుంది. అణు పరీక్షల కోసం సింధు ప్రాంత కొండలను ఆ దేశం సిద్ధం చేస్తున్నదన్న వార్తలు వస్తున్నాయి. దీనికోసం పాక్ సైన్యం అక్కడి కొండలను తొలచి రహస్య సొరంగాలను, భూగర్భ గదులను నిర్మిస్తున్న నిర్మిస్తున్నదంటూ సింధు దేశ్ అనే వేర్పాటువాద సంస్థ, అక్కడి పౌర సమాజ గ్రూపులు వాదిస్తున్నాయి. ఈ ప్రయత్నం నుంచి పాక్ను అడ్డుకోవాలంటూ ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్తో పాటు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐరాస అనుబంధ మానవ హక్కులు అణు అణు నిరాయుధిక అణు నిరాయుధ నిరాయుధీకరణ విభాగాల ప్రతినిధులకు అవి లేఖలు రాశాయి. అవి గోప్యంగా అణు పరీక్షలు నిర్వహించడం లేక భారత దాడులకు అందనంత దూరంగా తన అణ్వాయుధాలను నిల్వ అణువ అణ్వాయుధ నిల్వలను తర తరలించడం అనేది ఈ సన్నాహాల వెనుక పాక్ ఉద్దేశం పాక్ ఉద్దేశమై ఉండొచ్చు అని అవి తెలిపాయి. దీనివల్ల సింధు ప్రాంత భద్రత ప్రమాదంలో దీనివల్ల సింధు ప్రాంత భద్రత ప్రమాదంలో ఉందన్నట్టుగా ఇక్కడ మొత్తం మీద ఇక్కడ పాకిస్తాన్ తన అణ్వాయుధాలను దా దాచుకోవడానికి కానీ ఒక సింధు ప్రాంత సింధు కొండలలో ఇక్కడ రహస్య సొరంగాలను నిర్మించుకుంటుంది. కొండలను తొలచి ఒక రహస్య తన అణ్వాయుధాలను దాచుకోవడానికి గాను రహస్య కొండలను తయారు చేసుకుంటున్నట్టుగా ఇక్కడ పాకిస్తాన్ ఈ విధంగా అణ్వాయుధాలను దాచుకుంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. దానివల్ల ఇక్కడ సింధు ప్రాంత భద్రత ప్రమాదంలో సింధు ప్రాంతం అనేది భద్రత ప్రమాదంలో ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఏదైతే ట్రంప్ అమెరికాకు మద్దతు ప్రకటిస్తున్నారో, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలను మన దాయ దాయాది దేశం నిజం చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఇది ఈ విధంగా ఏదైతే ట్రంప్ చెప్పుకొచ్చిర్రో ఈ విధంగా అణ్వాయుధాలను రహస్య సొరంగంలో దా దాచుకుంటుంది పాకిస్తాన్ అనే దానికి ఇక్కడ ఇక్కడ ట్రంప్ వ్యాఖ్యానించిండు. దానికి నిజంగానే దాయాది దేశం మన పాకిస్తాన్ ఈ విధంగా నిజం చేస్తున్నట్టుంది అన్నట్టుగా ఇక్కడ వాస్తవాలు, ఇది వాస్తవమే అన్నట్టుగా ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మనం. రాహుల్ ప్రస్తావించిన బ్రెజిలియన్ లారిసా ఇదేం పిచ్చి దేవుడా, మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం. హర్యానాలో ఇరవై రెండు ఓటర్ ఐడీల్లో తన ఫోటో వాడడంపై బ్రెజిల్ మహిళా వ్యాఖ్య. రాహుల్ ప్రెస్ మీట్లో ప్రస్తావించడంతో ఆమె ఆచూకీ కోసం వెతికిన నెటిజన్లు. ఈ విధంగా ఇక్కడ ఈ ఏ ప్రధాని ఈ బీజేపీ వాళ్ళు ఓటు చోరీ చేసి ఈ విధంగా అన్ని రాష్ట్రాల్లో గెలుపొందుతున్నారు, ఓట్ల చోరీ జరుగుతుంది బీజేపీ వాళ్ళ హయాంలో అన్నట్టుగా చెప్పుకొస్తున్న సందర్భంగా ఈ విధంగా ఒక మహిళ ఫోటోను చూపించి ఇరవై రెండు ఐడి కార్డులు, ఆ ఓటర్ ఐడి కార్డులో ఆ ఫోటోను వాడినట్టుగా చూపించిన రాహుల్ గాంధీ దానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ మన ఇండియా మహిళనే కాదు, ఆమె ఇతర దేశాల్లో నివసిస్తుంది, ఇతర దేశ వాసి. ఆమె ఇక్కడ నెటిజన్లు వెతకడంతో ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమె రిప్లై ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆమె ఇది నా ఫోటో ఎప్పటిదో, ఇది నా చిన్నప్పటి ఫోటో, ఇప్పుడు ఈ విధంగా కూడా వాడుకుంటురా, ఇదేం పిచ్చి అన్నట్టుగా ఆమె వాక్యాన్ని ఇచ్చినట్టుగా కూడా చూడొచ్చు. ఓట్ చోరీ గద్ ఓట్ చోరీ గద్ది చోడుకు ఐదు కోట్ల మంది మద్దతు, ఎన్నికల అక్రమాలపై ప్రజల్లో ఆందోళన, రేపు అన్ని రాష్ట్రాల్లో ఫ్లాగ్ ఆఫ్, రెండో రెండో దశలో తిరిగి సంతకాల సేకరణ, వాటిని రాష్ట్రపతికి ఈసీకి అందిస్తాం, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్. ఈ విధంగా ఓట్ చోరీ గద్ది చోడుకు ఐదు కోట్ల మంది మద్దతు, ఎన్నికల అక్రమాలపై ప్రజల్లో ఆందోళన, రేపు అన్ని రాష్ట్రాల్లో ఫ్లాగ్ ఆఫ్, రెండో దశలో తిరిగి సంతకాల సేకరణ, వాటిని రాష్ట్రపతికి ఈసీకి అందిస్తాం, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ఇంకా కార్యదర్శి వేణుగోపాల్ మాట్లాడుతున్నారు. వే ఇది ఓటు చోరీ గద్దీ చోడుకు ఐదు కోట్ల మంది మద్దతు, సంతకాల సేకరణ జరుగుతుంది. ఏఐసిసి అధ్యక్షుడు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఇది రాష్ట్రపతికి ఆ సంతకాల సేకరణ అనేది రాష్ట్రపతికి ఏ ఈసీకి ఎన్నికల కమిషన్ కూడా అందిస్తున్నట్టుగా అందిస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు. మాగంటి చావుకు కారణం కేటీఆరే, ఇది ఇది గోపీనాథ్ తల్లి అంటున్న మాట. రేవంత్కు దమ్ముంటే విచారణ జరిపించాలి, సీఎం పదవి కోసం కేటీఆర్ ఏమైనా చేస్తారు. కవితక్క మీ తండ్రి బాగోగులు చూసుకో, టోపీ పెట్టుకున్న రేవంత్ను చూస్తే నటుడు వేణుమాధవ్ గుర్తొ గుర్తుకొస్తారు, కేంద్ర మంత్రి సంజయ్. బోరబండలో రోడ్ షోకు అనుమతి లేదని తొలుత ప్రచారం, బీజేపీ వర్గాల సీరియస్, అనుమతి ఉన్నా లేకున్నా వస్తావన్న వస్తానన్న బండి, ఆ తర్వాతే ర్యాలీకి ఓకే చెప్పిన పోలీసులు. ఈ విధంగా ఇక్కడ బండి సంజయ్ మాట్లాడుతున్నారు. మాగంటి చావుకు కేటీఆరే కారణమని మాగంటి గోపీనాథ్ తల్లి సొంత తల్లే మాట్లాడింది అన్నట్టుగా బండి సంజయ్ ప్రస్తావిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ఇక్కడ కేసీఆర్ జాగ్రత్త, మీ తండ్రి జాగ్రత్త బాగోగులు చూసుకో అన్నట్టుగా కవితను ఉద్దేశించి కవితకు సూచిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు బండి సంజయ్. టోపీ పెట్టుకున్న రేవంత్ను చూస్తే ఈ విధంగా నటుడు వేణుమాధవ్ గుర్తుకొస్తారు కేంద్ర మంత్రి బండి సంజయ్. బోరబండలో రోడ్ షోకు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా అనుమతి లేదని తొలుత ప్రచారం బీజేపీ వర్గాల సీరియస్. అనుమతి ఉన్నా లేకున్నా వస్తానన్న బండి తర్వాత పోలీసులు అనుమతి ఇచ్చినారన్నట్టుగా ఇక్కడ బండి సంజయ్ మాట్లాడుతున్నారు. బోర మాగంటి గోపీనాథ్ చావుకు కేటీఆర్ కారణమని ఇది గోపీనాథ్ తల్లి చెప్పిన మాట అని కేంద్ర మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దమ్ముంటే గోపీనాథ్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రేవంత్కు రో రోషం ఉంటే, ఈ విధంగా దమ్ము ధైర్యం ఉంటే రేవంత్కు ఇక్కడ గోపీనాథ్ మాగంటి గోపీనాథ్ చావుపై ఇక్కడ విచారణ జరిపించాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు బండి సంజయ్. కుటుంబ కథా చిత్రం గోపీనాథ్ వారసత్వంపై కొనసాగుతున్న వివాదం. శేర్లింగంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో విచారణ. హాజరైన మొదటి భార్య మాలిని, కొడుకు ప్రద్యుమ్న. కుటుంబ కథా చిత్రం గోపీనాథ్ వారసత్వంపై కొనసాగుతున్న వివాదం. శేర్లింగంపల్లి తహసీల్దార్లో తహసీల్దార్ కార్యాలయంలో విచారణ హాజరైన ఈ విధంగా షేర్ ఈ గోపీనాథ్ వారసత్వంపై కొనసాగుతున్న వివాదం. ఈ విధంగా గోపీనాథ్కు ఇద్దరు భార్యలు, వాళ్లకు పిల్లలు కూడా ఉన్నారు. మొదటి భార్యకు, రెండవ భార్యకు ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఎవరు ఎవరు వారసత్వం కొనసాగించాలో దానిపై విచారణ కొనసాగుతుంది. దానికి సంబంధించి శేర్లింగంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో విచారణ కొనసాగుతుంది. దానికి సంబంధించి మొదటి భార్య కొడుకు హాజరవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. లాయర్తో వచ్చిన గోపీనాథ్ చిన్న కూతురు దిశిర ఇరవై ఐదుకు విచారణ వాయిదా. గోపీనాథ్ చావే ఒక మిస్టరీ, కేటీఆరే జవాబు చెప్పాలి. తల్లి మహానంద కుమారి సంచలన వ్యాఖ్యలు. ఇరవై ఐదేళ్లుగా ఎందుకు రాలే సునీత లాయర్ లలితారెడ్డి. ఈ విధంగా గోపీనాథ్ చావే ఒక మిస్టరీ, కేటీఆరే జవాబు చెప్పాలి. తల్లి మహానంద కుమారి సంచలన వ్యాఖ్యలు. ఇరవై ఐదేళ్లుగా ఎందుకు రాలే సునీత లాయర్ లలితారెడ్డి. ఈ విధంగా ఇక్కడ గోపీనాథ్ మృతిపై ఇక్కడ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా తల్లి సొంత తల్లే ఇక్కడ అనుమానం వ్యక్తం చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. గోపీనాథ్ చావే ఒక మిస్టరీ, కేటీఆర్ జవాబు చెప్పాలి. తల్లి మహానంద కుమారి సంచలన వ్యాఖ్యలు అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇరవై ఐదేళ్లుగా ఎందుకు రాలేదు సునీత లాయర్ లలితారెడ్డి. మొదటి భార్య పైన ఇరవై ఐదేళ్లుగా ఎందుకు రాలే అన్నట్టుగా ఇక్కడ సునీత లాయర్ లలితారెడ్డి ప్రశ్నిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. న్యూయార్క్ ప్రజలు ఫ్లోరిడాకు పారిపోవాల్సిందే. న్యూయార్క్ ప్రజలు ఫ్లోరిడాకు పారిపోవాల్సిందే. డెమోక్రాట్ల ఓ కమ్యూనిస్టును కూర్చో కూర్చోబెట్టారు. అమెరికాను క్యూబా, వెనెజువెలా మార్చాలని యత్నం. న్యూయార్క్ న్యూయార్క్లో ఆర్థిక సామాజిక విపత్తు తప్పదు. కమ్యూనిజమా కామన్ సెన్సా, ఇది ఏది కావాలో తేల్చుకోవాలి. మమ్దా మమ్దాని చాలా ఆగ్రహంగా ప్రసంగించారు. నా పట్ల మర్యాదగా ఉంటే మంచిది, ట్రంప్ హెచ్చరిక. ఈ విధంగా న్యూయార్క్ ప్రజలు ఫ్లోరి ఫ్లోరిడాకు పారిపోవాల్సిందే. మొన్న మేయర్గా ప్రతిపక్ష పార్టీ డెమోక్రటిక్ పార్టీ గెలిచిన సందర్భంగా ట్రంప్ వివాద ఒక ఆవేశానికి గురై మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా డెమోక్రాట్లు ఓ కమ్యూనిస్టును కూర్చోబెట్టారు. అమెరికాను క్యూబా వెనిజే వెనిజువేలాలా మార్చాలని యత్నం. అమెరికాను క్యూబా వెనెజువేలా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక అభివృద్ధి చెందిన దేశాన్ని వెనుకబడే దేశం లాగా తయారు చేయడానికి ఒక పన్నాగం జరుగుతుంది అన్నట్టుగా ట్రంప్ మాట్లాడుతున్నారు. న్యూయార్క్లో ఆర్థిక సామాజిక విపత్తు తప్పదు. కమ్యూనిజమా కామన్ సెన్సా ఏది కావాలో తేల్చుకోవాలి. మమ్దాని చాలా ఆగ్రహంగా ప్ర ప్రసంగించారు. మమ్దాని ట్రంప్ ట్రంప్ను ఉద్దేశించి చాలా ఆగ్రహంగా ప్రసంగించారు. నాపై మర్యాదగా ఉంటే మంచిది లే అని ట్రంప్ హెచ్చరిక జారీ చేసినట్టుగా చూసినట్టు చూడొచ్చు ఇక్కడ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థికి. పట్నాలోని ఓ పోలింగ్ కేంద్రం వద్ద బారులు తీరిన ఓటర్లు. తొలి దశలో అరవై నాలుగు పాయింట్ అరవై ఆరు అరవై ఆరు శాతం. బీహార్ చరిత్రలో తొలిసారి భారీ భారీ పోలింగ్. పద్దెనిమిది జిల్లాల్లో నూట ఇరవై ఒకటి నియోజకవర్గాల్లో ఓటు హక్కు వినియోగించుకున్న మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది. ఈ విధంగా బీహార్లో విధంగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా తొలి దశలో అరవై నాలుగు పాయింట్ అరవై ఆరు శాతం ఓటింగ్ నమోదైనట్టుగా చూడొచ్చు. కేంద్రంపై మళ్లీ సీజేఐ ఆగ్రహం. నేటి విచారణ వాయిదా వేయండి. ఏజీ తరపున ఏఎస్జీ అభ్యర్థన కుదరదన్న సీజేఐ జస్టిస్ గవాయ్. ట్రిబ్యునళ్ల సంస్కరణల కేసులో కేసులో తుది వాదనలు వింటాం. సోమవారం ఏజీ రాకపోతే కేసును ముగిస్తామని వెల్ల వెల్లడి. కేంద్రంపై మళ్లీ సీజేఐ ఆగ్రహం. నేటి విచారణ వాయిదా వేయండి. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ సుప్రీంకోర్టులో ప్రధానంగా చర్చ నడుస్తుంది. ఈ విధంగా దానికి సంబంధించి సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ఒక మళ్ళీ మళ్ళీ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూడొచ్చు. కుదరదన్న సీజేఐ జస్టిస్ గవాయ్. ఈ విధంగా సంస్కరణల ట్రిబ్యునళ్ల సంస్కరణల చట్టం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి రాజ్యాంగబద్ధ రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణను వాయిదా వేయాలన్న కేంద్ర ప్రభుత్వ అభ్యర్థ అభ్యర్థనపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇది అసంబ అసంజసమన్న ఇది అసంబ అసమంజసమని ఆమోదయోగ్యం కాదని పేర్కొంది. ఒకవేళ ఈ నెల ఇరవై నాలుగు తర్వాత కేసు విచారణ కోరుకుంటున్నారా అని నిలదీసింది. ఈ నెల మూడున ఈ విధంగా అసమంజసమని అసమంజసమని అసంజ అది అసమర్థమని ఈ విధంగా ఇది ఈ సాధ్యం కాని పని ఆమోద ఆమోదయోగ్యం కాదని పేర్కొంది. ఒకవేళ ఈ నెల ఇరవై నాలుగున ఇరవై నాలుగు తర్వాత కేసు విచారణ కోరుకుంటున్నారా అని నిలదీసింది. ఈ నెల ఇరవై ఈ నెల మూడున ఈ విధంగా ఇక్కడ ప్రధానంగా ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ విధంగా ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కేంద్ర ప్రభుత్వంపై ఈ విషయంలో ట్రిబ్యునల్ల సంస్కరణలపై చట్టం రెండు వేల ఇరవై ఒకటి రాజ్యాంగబద్ధ రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణను వాయిదా వేయాలన్న కేంద్ర ప్రభుత్వం ఇది వాయిదా కోరుతున్నది కేంద్ర ప్రభుత్వం. దానిపై దానికి సంబంధించి ఈ విచారణ ఏదైతే వాయిదా వేయాలని కోరుకుంటుందో దానికి సంబంధించి ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఎందుకు వాయిదా వేయాలన్నట్టుగా ఆయన ప్రశ్నిస్తుండగా చూడొచ్చు. మళ్ళీ కేంద్రంపై మళ్ళీ సీజేఐ ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దీనిపై విచారణ ఎందుకు కొనసాగకూడదు, ఎందుకు వాయిదా వేయాలన్నట్టుగా ఆయన చెప్పుకొస్తారు. ఈ విధంగా ట్రిబ్యునల్ల సంస్కరణల చట్టం రెండు వేల ఇరవై ఒకటి రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాయిదా కోరుతుంది సుప్రీంకోర్టును. దానికి సంబంధించి ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తుండే, అంతే వ్యతిరేకత తెలియజేస్తున్నట్టు చూడొచ్చు. ఎందుకు వాయిదా వేయాలి, దానిపై ఎందుకు విచారణ జరపకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కపిల్ చిట్స్ తోడుంటే కనక మహాలక్ష్మి మీ వెంటే. Kapil group, Kapil chits, Kapil chits మీ కలలకు సాకారం. ఈ విధంగా కపిల్ చిట్స్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. Plasto ten layer Plasto gold, Plasto call వాళ్ళు కూడా ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఈ విధంగా ఇక్కడ వాళ్ళ యాడ్ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.